My precious friend, today is the greatest day in the life of my father. నాకు ప్రశస్తమైన స్నేహితులరా నేటి దినము నా తండ్రి గారి జీవితములో అత్యంత గొప్పదైన రోజు. Jesus saved him from sin and became the lord దేవుడు ఈ రోజున ఆయనను పాపము నుంచి రక్షించి ఆయన జీవితమునకు ప్రభువు అయ్యున్నారు. Even ఈ మీరు కూడా మీ జీవితమును యేసుకు సమర్పించవచ్చును. The late brother D G S Dinesh. Divengatha D G S Dinesh dwara dey udhe chesna ritega. I am me jivitam dwara kora lakshalaadi mandini asirudhin segalaru. Surrender your life to Jesus. Me jivitamnu yesu nakus swadhina parichandi. And today's promise is. Neti vagdhana vachanam eemanaga. I have loved you with an everlasting love. Sasthamaena prema to neenu ninnu.

He will love you at all times. He will love you.

her husband faced a significant business failure. They had 10 lakhs of debt. And they were longing for a child even after five years of marriage. They visited the prayer tower. Prayer warriors prayed with them. And several times they visited. But then,

her commitment. There was a breakthrough in the the business. business New business orders started coming miraculously. And God elevated the family. And next దేవుడు దేవుడు తన యొక్క ఒప్పందమును వ్యాపారములో గొప్ప విజయం నూతనమైన ఆర్డర్లు రావడం జరిగింది ఆ కుటుంబానికి ఔన్నత్యమును అనుగ్రహించి తదుపరి సంవత్సరమే ఆమె ఈ బిడ్డలకు జన్మనిచ్చారు <laughs> double push, double bless. Yes, my friend. Today they are offering prayers for others through the prayer tower, supporting the ministry. And also are blessed in double match. The Lord wants to bless you also in the same way. Enjoy the love of Jesus. Love Him and serve Him by serving the people. And Lord, I have said. What you put in my heart. Give them the grace to understand your love and surrender to your love, Lord. Give them the heart to trust you and your love, Lord Jesus. And let them serve the people through the prayer. Time. Let them become partners and serve the people people through Jesus calls and bless their contributions, bless the time they spend in prayer, serving others through Jesus calls and prosper them. Today I pray డబుల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్ ఈ రోజున రెండింతల ఆశీర్వాదం కోసం ప్రార్థిస్తున్నాను ఎవ్రీవన్ హూ నీడ్స్ ఎ చైల్డ్ లెట్ దెం హావ్ ఎ చైల్డ్ బిడ్డలు అవసరమైన ప్రతి ఒక్కరు బిడ్డను కలిగి ఉండాలి లెట్ దెం ప్రాస్పర్ ఇన్ ద బిజినెస్ వారి వ్యాపారములో వర్ధిల్లుదురు గాక దట్స్ బి క్లియర్ రుణములు తీర్చబడాలి లెట్ దెం రైజ్ అప్ ఇన్ స్టేచర్ ఇన్ ది లైఫ్ వారి జీవిత స్థాయిలో వారు లేవనెత్తబడాలి టిల్ ద హార్ట్ ఆఫ్ జీసస్ బి గివెన్ టు దెం ఈ రోజే యేసు హృదయం వారికి అనుగ్రహించబడును గాక లెట్ దెం బి బ్లెస్ వారు ఆశీర్వదించబడాలి వి గివ్ యు ఆల్ ద గ్లోరీ సమస్త మహిమ చెల్లిస్తున్నాము కాలేయ వ్యాధితో ఉన్న వారు ఒకరున్నారు Heals you right now as you begin to pray for others. Thank you, Lord. Every organ that is decayed, I command it to rise up with the life of Christ. Let them live. Have a beautiful future. Lord, I pray for everyone who is serving with us in the prayer. వారితో కలిసి ప్రార్థన గోపురంలో సేవలు అందించుతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాను ఎవ్రీవన్ హూ ఇస్ డొనేటింగ్ టు ద జీసస్ కాల్స్ బ్లెస్సింగ్ ప్లాన్ యేసు పిలుచునడ ఆశీర్వాద పదకములో విరాళం అందించుచున్న ప్రతి వారి కోసం ప్రార్థిస్తున్నాను ఎవ్రీవన్ హూ స్పాన్సరింగ్ దిస్ టీవీ ప్రోగ్రామ్ ఈ టీవీ కార్యక్రమాలకు విరాళం అందిస్తున్న వారి కోసమే ప్రార్థిస్తున్నాను బ్లెస్ దెం వారిని దీవించండి బ్లెస్ దెం వారిని దీవించండి అండ్ గివ్ దెం డబుల్ పోర్షన్ వారికి రెండింతలుగా అనుగ్రహించండి టుడే ఈ రోజునే ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ఆమేన్ గాడ్ బ్లెస్ దేవుడు మిమ్మును నన్ను ఆశీర్వదించును గాక ప్రెషియస్ సిస్టర్ బాను తులసి లక్ష్మి థాంక్ యూ ఫర్ యువర్ థాంక్ ఆఫరింగ్ విచ్ ఇస్ అ బ్లెస్సింగ్ టు మిలియన్స్ ఆఫ్ పీపుల్ లక్షలాది మంది ప్రజల కొరకే దీవెన క్రమగా ఉండులాగున అమూల్యమైన సోదరియగు మీరు సమర్పించిన కానుకను బట్టి మీకు ధన్యవాదములు తెలియజేయించు ఉన్నాను అకార్డింగ్ టు ఎక్సడస్ 14:14 ద లార్డ్ విల్ ఫైట్ ఫర్ యు యు నీడ్ ఓన్లీ టు బి స్టిల్ నిర్గమకాండము 14:14 యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును మీరు ఊరకయ్యే ఉండవలనని ప్రజలతో చెప్పాను ఫాదర్ బ్లెస్ సిస్టర్ బాను తులసి లక్ష్మి లెట్ ద ప్రాపర్టీ ఇష్యూస్ బి క్లియర్ లార్డ్ ప్లీజ్ లెట్ ఐ హావ్ లార్డ్ సక్సెస్ ఇన్ ద కోర్ట్ కేస్ అండ్ ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ అండ్ గుడ్ హెల్త్ తండ్రి ఈ సోదరిని ఆశీర్వదించండి ఆస్తి వివాదములన్నీ కూడా తీర్చబడును గాక దయచేసి ప్రభువా కోర్టు వివాదములో వీరికి సాఫల్యతను అనుగ్రహించండి ఆర్థిక ఆశీర్వాదములను మంచి ఆరోగ్యమును వీరికి దయచేయండి నమ్రత భాగ్య మార్క్స్ ఇన్ ది స్టడీస్ అండ్ గోల్డెన్ వీరి యొక్క విద్యలో అత్యున్నతమైన మార్కులను అనుగ్రహించండి సువర్ణమయమైన భవితవ్యమును వీరికి మీరు దయచేయండి